Hello guys, welcome back to Shiva Vibes. అది ఏంటో భయ్య, మహేష్ బాబు గారి సినిమా ఏ సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా కాంట్రవర్సీ లేకుండా ఫస్ట్ డే గ్రాస్ మాత్రం అస్సలు ఉండదు. ఎప్పుడో వచ్చిన సరిలేరు నీకెవ్వరు అండ్ సర్కారు వారి పాట ఇప్పుడు దీనికి కూడా యాజ్ it is అంతే. హారిక హాసిని క్రియేషన్స్ అయితే రిలీజ్ చేసిందనమాట ఒక పోస్టర్ అయితే. ఆ పోస్టర్ లో అయితే ఏకంగా ఫస్ట్ డే guntur karam గ్రాస్ 94 కోట్లు కొట్టిందనేసి పోస్టర్ రిలీజ్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ట్రోలింగే ఈ పోస్ట్ పై. ఎందుకురా అంటే ఇదే post as it is 2 days బ్యాకే ఒక అతనైతే పోస్ట్ చేశాడు అనమాట. ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది భయ్యా, 94 కోట్లు ఫస్ట్ డే రికార్డు కొట్టబోతుంది అనేసి ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశాడు. ఇప్పుడు చాలా మంది ఆ పోస్ట్ ని పెట్టి విపరీతంగా ట్రోల్ అవుతుంది. guntur karam first day gross 94 poster అయితే అసలు 94 కోట్లు వచ్చాయా లేదా అనేది మనం నిజం ఆడుకుందాం భయ్యా. ఫస్ట్ డే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మంచి హైప్ ఉన్న సినిమానే, అందులో డౌట్ లేదు. బట్ ఆఖరికి కొన్ని కొన్ని విలేజెస్ ఏరియాస్ లో మాత్రం అస్సలు చాలా యావరేజ్ బుకింగ్స్ ఉన్నాయన్నమాట. వేరే స్టేట్స్ లో చూసుకుంటే అమెరికా, యూకే అండ్ ఇలాంటి రాష్ట్రాల్లో చూసుకుంటే, ఇలాంటి దేశాల్లో చూసుకుంటే ఖచ్చితంగా ఒక మంచి హైప్ అయితే ఉంది సినిమాకైతే. మిలియన్ మార్కులు కూడా దాటాయి చాలా చోట్ల అయితే. ఇక్కడ మెయిన్ గా కర్ణాటకలో, తమిళనాడులో చూసుకుంటే చాలా వీక్ బుకింగ్స్. అసలు ఫస్ట్ డే అసలు ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేసే మార్క్ అయితే లేదనమాట. మొత్తానికైతే ఎలా చూసుకున్నా గానీ ఫస్ట్ డే ఉన్న ప్రీమియర్ షో బుకింగ్స్ ఉన్న క్రేజ్ బట్టి చూస్తే ఖచ్చితంగా 70 to 75 crore అయితే ఈజీగా క్రాస్ చేసే అంత అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది సినిమాకైతే. చాలా మంది అయితే 60 కంటే తక్కువే వచ్చి ఉంటుంది అంటున్నారు, 40, 50 అనే. బట్ ఇది చిన్న పిల్లోడి సినిమా అయితే కాదు భయ్యా, ఒక సూపర్ స్టార్ సినిమా. అందులో ఒక స్టార్ హీరో తెలుగులో ఖచ్చితంగా 70 పైనే వచ్చింది, కానీ అంతకైతే తక్కువ రాలేదు. మరి 94 క్రాస్ చేశారు, మరి దాని గురించి ఏం చెప్తావు భయ్యా అంటే ఎస్, అదైతే నాకు తెలిసిన వరకు కొంచెం ఫేకే అని చెప్పాలి భయ్యా. ఎందుకంటే అంత గ్రాస్ వచ్చింది అంటే మాత్రం కొంచెం నమ్మడానికి కష్టంగానే ఉంటుంది. ముందు వచ్చిన సలార్ కూడా అంతే, 178.7 క్రోర్ అని వేశారు వచ్చిందని ఫస్ట్ డే. సో మొత్తానికి అది చూసుకుంటే కొంతమంది 168, 160, 165, 170 అని వేశారు. ఇది ఇప్పుడు ఎంతవరకు తేలుతుందా, 94 నుంచి ఎంతకు వస్తుందా అనేది ఇప్పుడు ప్రశ్న. సో మీరేమనుకుంటారు గైస్, ఎంత కలెక్ట్ చేసి ఉండొచ్చు ఈ సినిమా ఫస్ట్ డే? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibe.